హే హలో గాయస్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని అయితే మేము అనుకుంటున్నాం. మేమైతే ఈరోజు మా అక్క వాళ్ళ అబ్బాయిది అయితే బర్త్డే ఉందని పెద్దమ్మతల్లి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఆటో అయితే బుక్ చేసాం. బుక్ చేసినప్పుడు 3 మెంబర్స్ మాత్రమే కూర్చోవాలి, కానీ మేమైతే 6 మెంబర్స్ కూర్చొని వెళ్తున్నాం. ఇదేంటో విచిత్రంగా.
అట్లుంటది మనతోని ముచ్చట.
ఇప్పుడైతే మేము టెంపుల్కి వచ్చేసాం. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. టెంపుల్కి రాగానే ఏదో తెలియని పాజిటివ్ వైబ్ అయితే వస్తుంది. వీడైతే వర్షం రాకముందుకే గొడుగేసుకుంటున్నారు. మా అక్క అయితే నవ్వుతుంది. హాయ్ చెప్పమంటున్నా హాయ్ చెప్తుంది. ఇంకా వెళ్ళిపోదాం గాయస్ టెంపుల్లోకి అయితే. ఇక్కడైతే అమ్మవారికి కావాల్సిన పూజ సామాగ్రి అయితే తీసుకుంటున్నాం. ఇంకా వెళ్ళిపోదాం పదండి. గుడి లోపలికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టేసి అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వెళ్ళాలి. అమ్మతో fast time అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నా. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా.
మనలోని ప్రాణం అమ్మ.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే 1 రూపీ కాయిన్ చూస్తున్నారు కదా, ఇక్కడ అలా నిలబడితే అమ్మవారు అయితే కోరుకున్న కోరికలు అయితే నెరవేరుస్తారని చెప్పేసి అయితే గట్టిగా అయితే నమ్ముతారు ఫ్రెండ్స్. మేము కూడా లాస్ట్లో ట్రై చేసాం. పదండి ఫ్రెండ్స్, మీరు కూడా నాతో పాటు అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్ మా ఫ్యామిలీ. ఇక్కడైతే అమ్మవారి గాజులు ఇచ్చారు కదా, నేనైతే వేసుకున్నారు. మమ్మీకి కూడా ఇచ్చారు, మమ్మీ కూడా వేసుకుంటుంది.
మమ్మీకి అయితే కొంచెం టైట్గా ఉన్నట్టున్నాయి, పాపం ఎక్కించుకుంటుంది మెల్లిమెల్లిగా. అమ్మవారి గాజులు అనేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇలా ఇస్తారని తెలియదు మా మమ్మీకి, ఇచ్చేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అమ్మవారి టెంపుల్లో ఇలా రావడం మా మమ్మీకి అయితే చాలా హ్యాపీగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే మా అక్క అయితే కాయిన్స్ నిలబెడుతుంది, ఏదో మొక్కుకుందంట.
దర్శనం అయితే అయిపోయింది. మా బుడ్డోడైతే పావురాలతో ఏం చక్కగా ఆడుకుంటున్నాడు. ఎంత చెప్తున్నా సరే వినకుండా ఉరుకుతూనే ఉన్నాడు. మేమైతే ఇప్పుడైతే భోజనానికి అయితే వెళ్తున్నాం. మా మమ్మీ మేమందరం అయితే ఫాస్టింగ్లో ఉన్నాం. అమీర్పేటలో ఉన్న అరిటాకు భోజనంకి అయితే వచ్చేసాం. ఇక్కడైతే వెరైటీ ఐటమ్స్ అయితే 25 వెరైటీస్ ఆఫ్ ఐటమ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. నేనైతే చాలా కడుపు నిండా అయితే తినేసా. పాపం ఫుడ్ కోసం వెయిటింగ్ అనుకుంటా, చాలా వెయిట్ చేస్తున్నారు.
పౌడర్ కొట్టుకుని వచ్చేసిన చూడు, అట్లుంటది మనతోని ముచ్చట.
వివాహ భోజనంబు వింతైన.
ఫైనల్గా మా అక్క వాళ్ళ బాబు బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగాయి. Happy birthday Sai, God bless to యూరా. Guys, మీరు కూడా విష్ చేసి బ్లెస్ చేయండి.